సత్యసాయి జిల్లా పుట్టపర్తి నియోజకవర్గంలో అభివృద్ధి జరగాలంటే పుట్టపర్తి గడ్డపై ఈ సార్వత్రిక ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ జెండా రెపరెపలాడించాలని నియోజకవర్గ టీడీపీ ఉమ్మడి అభ్యర్థి పల్లె సింధురారెడ్డి, టీడీపీ యువ నాయకుడు పల్లె వెంకటకృష్ణ కిషోర్ రెడ్డి అన్నారు. ఓడి చెరువు మండలం తంగేడుకుంట పంచాయతీలో టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి పల్లె సింధురను గెలిపించాలని ఇంటింటా ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ముందుగా స్థానిక ప్రజలు పూల వర్షం కురిపిస్తూ బాణసంచ కాల్చి అపూర్వ స్వాగతం పలికారు. మహిళలు హారతులు పట్టారు. ఈ సందర్భంగా పల్లె సింధురారెడ్డి, ఆమె భర్త పల్లె వెంకటకృష్ణ కిషోర్ రెడ్డి మాట్లాడుతూ పుట్టపర్తి నియోజకవర్గంలో టీడీపీ జెండా ఎగరాలని ఓటర్లను అభ్యర్థించారు. ఈ నెల పదమూడున జరిగే సార్వత్రిక ఎన్నికల్లో పోలింగ్ కేంద్రంలోకి వెళ్లినప్పుడు సైకిల్ గుర్తు మాత్రమే కనిపించాలని, మీ అమూల్యమైన ఓటును టీడీపీకి వేయాలని కోరారు. టీడీపీ అధికారంలోకి వస్తేనే రాష్ట్ర ప్రగతి బాగుంటుందన్నారు.
ఆనందంగా ఉందన్న, చాలా చాలా ఆనందంగా ఉందక్క. ఈ ఎనర్జీ చూస్తుంటే ఖచ్చితంగా వచ్చేది మన టీడీపీ ప్రభుత్వమే అని ఖాయంగా తెలుస్తుంది. సైకిల్ ముందుకి దూసుకొని వెళ్తోంది, ఫ్యాన్ రెక్కలు ఇరిగి కింద పడిపోతున్నాయి. మన దగ్గర ఇంకా మూడే మూడు రోజులు ఉంది టైము. సోమవారం ఈ టైంకి అందరూ పోలింగ్ బూతుల్లో బిజీ బిజీగా సైకిల్ ఎప్పుడెప్పుడు నొక్కుదామా అని ఆలోచిస్తూనే ఉంటారు క్యూలో. మనం ఐదు సంవత్సరాలు కష్టపడిండేది ప్రతి వారు ఎవరు ఆనందంగా లేరనేది ప్రతి ఒక్కరికి తెలిసిండే విషయమే. రాష్ట్రంలో ఏ రకమైన అభివృద్ధి జరగలేదు. మన దగ్గర గొప్ప అవకాశం ఉంది, ఈ పరిస్థితి నుంచి బయటపడే అవకాశం ఓటు రూపంలో ఉంది. ఒక్కసారి ఛాన్స్ అని చెప్పి ఇచ్చి ఎంత పొరపాటు చేసుకున్నామో ఈ ఐదు సంవత్సరాల్లో మన రాష్ట్రాన్ని ఒక రాతి యుగంలోకి పంపించేసుకున్నాము. ఇలాంటి పరిస్థితి నుంచి బయటపడి మన పిల్లల భవిష్యత్తుని మంచిగా చేసే ఒక గొప్ప అవసరం ఎంతో ఉంది మనకి. ఏ రకమైన ప్రజలు కూడా ఆనందంగా లేరు. మహిళలకి గత ఐదు సంవత్సరాల్లో ఏ రకమైన పిల్లలకి కూడా చదువుకోవడానికి ప్రతి బిడ్డకి పదహైదు వేలు ఇస్తామని చెప్పి వచ్చారు వైసీపీ ప్రభుత్వంలో. కానీ ఇంట్లో ఒకే ఒక బిడ్డకి మాత్రమే ఇస్తున్నారు. అది కూడా కోసం సచివాలయాల చుట్టూ తిరగాల్సి వస్తుందో మీకు తెలుసు అందరికీ. ఇంకా ఒక ఏ రకమైన అభివృద్ధి పని కూడా మన ఊర్లో ఎక్కడ కూడా జరగలేదు. ఇప్పుడున్న రోడ్లు వైసీ మన టీడీపీ ప్రభుత్వంలో వేసిండేటివే. ఏదన్నా పట్టాలు వచ్చాయి మీకు అంటే రఘునాథ్ రెడ్డి సార్ గారు ఇచ్చిండేటివే ఈ ఊర్లో కానీ ఎక్కడ కానీ.
అభివృద్ధి అనే దానికి ఏదైనా మారుపేరు ఉంది అంటే దాని వెనకాల ప్రతి దాని వెనకాల పల్లె రఘునాథ్ రెడ్డి గారి పేరు ఉంటుంది పుట్టపర్తి నియోజకవర్గంలో. గత ఎన్ని ముప్పై సంవత్సరాలుగా ఆయన చేసిండే సేవకి ప్రతిరూపమే మీరు ఇవాళ మాకు చూపిస్తున్న అభిమానం. దానికి మేము ఎల్లప్పుడూ చాలా చాలా రుణపడి ఉంటాం మీ అందరికీ. ఇప్పుడు పల్లె కుటుంబం అంటే ఒకరే కాదు, మేము ముగ్గురు ఉంటామని చెప్తున్నాము. ఇందాక చెప్పారు ఇంకా కొన్ని పట్టాలు ఇచ్చేటివి ఉన్నాయంట. ఏదైతే సమస్యలు ఈ పేపర్లో ఇచ్చారో ప్రతి ఒక్కటి రాసుకొని మరి చేసే బాధ్యతని తంగేడుకుంట గ్రామంని బాధ్యతని ఖచ్చితంగా నేను తీసుకుంటాను. గత ఐదు సంవత్సరాలుగా మనం చూస్తున్నాము, మన రాష్ట్రానికి ఒక రాజధాని కూడా లేకోకుండా పోయింది. మూడు రాజధానులు అని చెప్పారు, ఇప్పుడు చెప్పుకోవడానికి ఒక్క రాజధాని కూడా లేకోకుండా పోయింది. మన రాష్ట్రానికి పదమూడు లక్షల కోట్ల పైగా అప్పు చేసి పెట్టారు. అంటే ఒక్కొక్క కుటుంబం మీద ఎనిమిది లక్షల రూపాయల భారం మోపి పెట్టారు మనకి. ఇదంతా మన పిల్లలు మన మీద పడే భారమే. మనం ఎంత ధరలు కడుతున్నామో ప్రతి విషయానికి మనకు తెలుసు. ధరలు పెరిగిపోయాయి. పక్కన రాష్ట్రాల కంటే ప్రతి వస్తువు మీద మనం ఎక్కువ కడుతున్నాం. పెట్రోల్ డీజిల్ కంటే పక్కనున్న కర్ణాటక కంటే పది రూపాయలు ఎక్కువ కడుతున్నాం. తమిళనాడు కంటే పద్దెనిమిది రూపాయలు ఎక్కువ కడుతున్నాం. నిత్యావసర వస్తువులు, స్టీల్, సిమెంటు, ఇసుక, ఏ వస్తువు అన్న తీసుకోండి, పక్క రాష్ట్రాల కంటే మనమే ఎక్కువ కడుతున్నాం. అర్ధ రూపాయి ఇచ్చినట్టే ఇచ్చి యాభై రూపాయలు పైగా పీకేసుకుంటున్నారు ఈ వైసీపీ ప్రభుత్వంలో ఉండేవాళ్ళు. ఏదన్నా ప్ర ప్రభుత్వము ప్రజలకి మంచి చేసేకి ధరలు తగ్గించి ప్రజల లైఫ్ బాగుండేకి చూడాలి. కానీ ఇదేం ప్రభుత్వం, ఒక్క రకం ఏ రకమైన హెల్ప్ లేదు, అభివృద్ధి లేదు, సంక్షేమము సరిగ్గా లేదు, ఇంకా ధరలన్నీ పెంచి పెట్టేశారు. ఇంకా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ కూడా తీసుకొచ్చారు. మన మన పత్రాలన్నీ కూడా, ఆస్తి పత్రాలన్నీ వాళ్ళ దగ్గరే పెట్టుకుంటారంట జగనన్న ఫోటో వేసుకొని. ఇంకా మనకి దాని మీద హక్కు కూడా ఉండదు. ఈసారి రాష్ట్రానికి రాజధాని లేదు. ఈసారి మన ఆస్తి పత్రాలన్నీ తీసుకొని ఇంకొక ఛాన్స్ కింద వీళ్ళకి ఇస్తే మనము మనకి రాష్ట్రమే లేకోకుండా చేస్తారు వీళ్ళు. మనం అప్పుడు ఇంకా వేరే రాష్ట్రాలకు పోయే తప్ప మనకు వేరే అవకాశమే ఉండదు. అన్నా క్యాంటీన్లు ఎంతమందికి భోజనం చాలా తక్కువ ధరకి ఇస్తే అన్నా క్యాంటీన్లను కూడా తీసి మూసివేశారు. వాళ్ళకి ఏం నొప్పో ఏమో అర్థం కాలేదు. ఇలాంటి పరిస్థితి, ఇలాంటి అక్రమైన ఒక ప్రభుత్వం నుంచి బయటపడాలి అంటే ఖచ్చితంగా మనకి ఒక గొప్ప విజనరీ లీడర్ చంద్రబాబు నాయుడు గారు లాంటి గొప్ప విజనరీ లీడర్ అక్కడ పైన గడ్డ మీద కూర్చోవాలి. ఇప్పుడు ఆయనతో పాటు మనకి జనసేన నాయకులు కూడా తోడయ్యారు, బీజేపీ కూడా తోడైంది.
మనకి రాష్ట్రానికి తిరుగే లేదు. మన భవిష్యత్తుని బాగు చేసుకునే గొప్ప అవకాశం ఈసారి. ఎట్లా తిరిగి అది మన చేతులతో మంచిగా చేసుకుందాం, మన పిల్లలకి మంచి భవిష్యత్తునిద్దాం. ఓట్ చేసేది మీకోసం ఓట్ చేయండి, మన భవిష్యత్తు కోసం ఓట్ చేయండి. జై చంద్రబాబు నాయుడు గారు, జై బీజేపీ.